శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఈరోజు మనం చెప్పుకునే పరిహారం ద్వారా మీ శరీరంలో ఏదైతే కష్టాలు ఉన్నాయో అవన్నీ కూడా మిమ్మల్ని వదిలి దూరంగా వెళ్ళిపోతాయి. మీకు ఎంత కష్టం ఉన్నా సరే, మీరు చాలా కాలం నుండి ఏదైనా అనారోగ్య సమస్యతో బాధపడుతూ ఉన్నట్లయితే అవన్నీ కూడా దూరమైపోతాయి. మీకు ఏదైనా కోరిక ఉండి ఆ కోరిక చాలా కాలం నుండి నెరవేరకుండా ఆ కోరిక తీరడం లేదు అని మీరు బాధపడుతూ ఉన్నట్లయితే ఆ కోరిక నెరవేరడము అనేది తప్పకుండా జరుగుతుంది. ఎవరైనా మీ దగ్గర ధనం తీసుకుని ధనం మీకు తిరిగి ఇవ్వకుండా మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉన్నట్లయితే ఆ ధనం మీకు తిరిగి వస్తుంది. ఈ మంత్రం వలన జరగని పని అనేది మాత్రము ఏది ఉండదు. ప్రతి పని కూడా తప్పకుండా జరుగుతుంది. మనం విన్నాం కదా, శివుడు దేవుళ్ళకే దేవుడు, మహాదేవుడుగా చెప్పుకుంటూ ఉంటారు. ఆ పరమేశ్వరుడు ద్వారా లభించిన ఆశీర్వాదాలు మనకి సంపూర్ణమైన ఫలితాలను ఇస్తాయి. ఆ ఆశీర్వాదాలు మన వరకు చేరకుండా ఎవ్వరూ కూడా ఆపలేరు. ఆ పరమేశ్వరుడి యొక్క మంత్రాన్ని చదువుకుంటూ మీరు ఏ పని చేసినా కూడా అందులో మీరు తప్పకుండా విజయాన్ని సాధించగలుగుతారు. మీకు ఆ పనిలో ఎటువంటి విఘ్నాలు కూడా కలగవు. ఆ పరమేశ్వరుడి యొక్క నామమే చాలా శక్తివంతమైనది. మొత్తం విశ్వంలోని శక్తిని దాని లోపల దాచుకుని ఉన్నది. ఆ పరమేశ్వరుడు ఈ విశ్వమంతా కూడా వ్యాపించి ఉన్నాడు. ఎవరైతే పరమేశ్వరుడి యొక్క ఉపాసన చేస్తారో వారి కోసము అసలు ఈ ప్రపంచమే వేరుగా ఉంటుంది. ఎందుకు అంటే వారి యొక్క దృష్టిలో మీరు ఈ ప్రపంచాన్ని చూశారు అంటే మీ మనసు మేల్కొంటుంది. ఎవరైతే పరమేశ్వరుడి యొక్క నామజపాన్ని చేస్తారో, దాని యొక్క స్వచ్ఛమైన ఆనందంలో మునిగిపోతారో వారి ఆనందము అనేది చాలా లోతుగా ఉంటుంది. మీ లైఫ్లో మీరు సక్సెస్ని సాధించాలి అని అనుకుంటూ ఉన్నట్లయితే, మీరు లోపల నుండి పాజిటివ్గా ఉన్నట్లయితే మీరు చేసే ప్రతి పని కూడా సఫలీకృతమవుతుంది. మీరు నెగిటివ్గా ఉన్నట్లయితే మీరు చేసే ఏ పని కూడా మీరు ఆ పనులలో సఫలతను సాధించలేరు. మీరు పాజిటివ్ పాజిటివ్గా ఉన్నట్లయితే, మీరు సంతోషకరమైన జీవితాన్ని జీవిస్తూ ఉన్నట్లయితే చాలా చాలా మీరు చాలా విషయాలను మీరు సాధించవచ్చు. అందువల్లనే ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండాలి. ఎప్పుడూ సంతోషంగా ఉన్నట్లయితే మీ లోపల నెగిటివ్ ఏదైతే ఉంటుందో అదంతా కూడా మీరు సంతోషంగా ఉన్న కారణంగా నెగిటివ్ అనేది మీ నుండి దూరంగా వెళ్ళిపోతుంది. మీ లోపల ఉన్న నెగిటివిటీ అనేది దూరంగా వెళ్ళిపోవడము అన్నది ప్రతి మనిషికి కూడా చాలా అవసరము. ఈరోజు మనం చెప్పుకునే మంత్రము మీ లోపల పాజిటివిటీని పెంచుతుంది. మీరు పాజిటివ్గా ఉన్నట్లయితే మీరు చాలా సాధించగలుగుతారు. ఈరోజు మనం చెప్పుకునే మంత్రం లోపల పాజిటివ్ ఎనర్జీస్ని పెంచే శక్తి ఉంది. మీరు నీటితో అభిమంత్రించి ఆ నీటిని తాగినట్లయితే మీ లోపల ఒక శక్తి పెరుగుతుంది. మీరు సోమవారం రోజున స్వచ్ఛమైన నీటిని తీసుకోండి. మీ ఇంట్లో గంగాజలం ఉన్నట్లయితే రెండు చుక్కల నీటిని, అంటే మనం తాగే నీటిలో రెండు చుక్కల గంగాజలాన్ని కలుపుకోండి. ఆ నీటిలో మీరు మీ అనామికా వేలును ఉంచండి. ఉంచి అనామికా వేలును నీటిలో ఉంచి కళ్ళు మూసుకోండి. మీ మొహం ఆ సమయంలో తూర్పు ముఖంగా ఉండే విధంగా చూసుకోండి. మీరు అధికంగా ధన అవసరాలతో బాధపడుతూ ఉన్నట్లయితే, మీరు ఈ క్రియంతా కూడా ధనం కోసమే చేస్తూ ఉన్నట్లయితే మీరు ఉత్తర ముఖంగా కూర్చోండి. శత్రువులు మిమ్మల్ని అధికంగా ఇబ్బంది పెడుతూ ఉన్నట్లయితే మీరు దక్షిణ ముఖంగా కూర్చోవాలి. మీ అనామికా వేలుని నీటిలో ముంచి మీరు ముప్పై మూడు సార్లు ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపించండి. ఓం నమః శివాయ శివాయ నమః, ఓం నమః శివాయ శివాయ నమః అనే మంత్రాన్ని ముప్పై మూడు సార్లు చేయండి. ముప్పై మూడు సార్లు మీరు ఈ మంత్రంతో నీటిని అభిమంత్రించి ఆ నీటిని మీరు తాగండి. దాని తర్వాత మీరు ఏ పని ప్రారంభించినా కూడా మీరు తప్పకుండా సఫలతను సాధిస్తారు. మీరు ప్రతి సోమవారము కూడా ఈ క్రియను చేయడం ప్రారంభించండి. సోమవారం ప్రారంభించి ఏడు రోజుల పాటు కంటిన్యూగా మీరు ప్రతిరోజు కూడా ఈ క్రియను చేయండి. మీ బాడీలో ఎటువంటి నెగిటివిటీ ఉన్నా కూడా అదంతా మిమ్మల్ని వదిలి దూరంగా వెళ్ళిపోతుంది. మీరు వెళ్ళే దారిలో ఏదైతే అడ్డంకులు కలుగుతూ ఉన్నాయో ఆ అడ్డంకులు అన్నీ కూడా తొలగిపోతాయి. మీరు ఏదైతే కోరుకుంటున్నారో అవన్నీ కూడా మీకు లభిస్తాయి. మీరు లక్షలు కోరితే కోట్లు వచ్చి పడతాయి. అటువంటి శక్తివంతమైన మంత్రము ఓం నమః శివాయ శివాయ నమః. మీరు ఓం నమః శివాయతో పాటు శివాయ నమః అని కూడా జపించాలి. అప్పుడే ఆ మంత్రానికి శక్తి అనేది పెరుగుతుంది. చాలా చిన్న పరిహారము కానీ చాలా అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.